అంటే నిద్రించిన మృగా మృగాన్ని కొట్టుడు కాదు, గంతులు వేసుకుంటే పరిగెడే మృగాన్ని సంహరించినప్పుడే రాజు.
అవు. ఆ. ఆ.
అయితే రాజన్న వాడు ఇంటామంటే కూర్చుంటే కుదరదు. గెలిస్తే రాజ్యం, ఓడితే సర్గం.
ఆ.
ఆ గెలిస్తే రాజ్యం, ఓడితే సర్గం.
అవు. ఆ. సర్గం.
గెలిస్తేనో రాజ్యం రాజకీయమేలా, ఓడితే సర్గం అంటే చచ్చిపోడు.
చచ్చిపో.
ఈ విధముగానైనా రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు.
ఆహా. అవు.
కొడుకు రూపా సుందరరాజు ఇరవై ఏళ్ళ కొడుకు అయ్యేరా ఆ కొడుకు నన్న రామ
ఆ. ఓ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
అరవా ఇరవై ఏళ్ళ కొడుకు అయ్యేరా రాజు.
ఇరవై కొడుకు వాయేనా రాజు నేనా.
పూర్వయోగ కాలమందు రాజు గంధేశ్వరుడమ్మ ఆనంద పడతా ఉన్నాడా కొడుకును చూసి రామ జగ గంటేరు
ఆ రాజు నేనా రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
దేవ దైవమా ఓ రామ రాఘవ రామ.
దేవ దైవమాయో రామ రాఘవ రామ.
చంద్రగిరి పట్నమమ్మ పూర్వయోగ కాలమందు వడవడ ఆనందమమ్మ వైభోగమన్నా సంతోష పడతా ఉన్నడా ఆ రాజో చూడు రామ రా.
రాఘవ రామ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
నేను అన్నిస్తా అందుకున్నంత దేవదైవమా ఓ రామ రాఘ.
దైవ రామ.
అబ్బాబ్బాబ్బా, ఇప్పుడు నా యొక్క మనసుకు ఆనందము, సంతోషం సంతోషం.
అవు.
ఇప్పుడు నేను ప్రజలలో కలిసిన ఒక్క మనిషిని అనిపించుకున్నా.
ఆ. అవు.
ఎందుకంటవా నూట ఇరవై మంది భార్యలకు సంతాన హీనుడమైందంటే నా బ్రతికెందుకు?
అవు.
అందులో ఒక దానికి పెళ్లి అయింది.
ఆ.
ఆ యొక్క కడగొట్టు భార్య పెళ్లి కాగా కొడుకు పేరు రూపాసుందరుడు అని పేరు పెట్టుకున్నాడు.
అవు. ఆ.
ఇరవై ఏళ్ళ కొడుకు అయినాక ఆచారాలు, గురువులు, దాతలు ఎక్కడ మంచి పిల్లలున్నా వెతికి రండి, చూసి రండి.
ఆహా. అవు. కొడుకుకు.
ఆ కొడుకు నా కొడుకు నాలుగు అక్షంతలు వేసి నేను రాజరికం వాళ్ళకి అప్పచెప్పి నేను విశ్రాంతి తీసుకుంటా అని ఈ విధంగా చెప్పగానే ఆ రాజుల కాలమందున బ్రాహ్మణులు, భట్రాజులను, మంత్రులను పంపించి ఈ యొక్క పెళ్లి గురించి వాళ్ళు పంపించేటువంటి రోజులు.
ఆహా. అవు. ఆ. ఆహా. ఆ. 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 ఆహా. అవు.
ఈ విధముగా మహేంద్రగిరి పట్టమేలేది మహేశ్వరుడనే రాజు బిడ్డ, అందాన్ని తగినటువంటి సౌందర్యవంతురాలు, రూపాన్ని తగినటువంటి రూపాసుందరి దేవి.
ఆ. అవు. ఆ. రూపసుందరిదేవి.
ఇదేమి కథ అంటే రూపాసుందరి దేవి ఆ యొక్క రాజు బిడ్డనైనా ఈ యొక్క రాజు కొడుకైనిచ్చి ఆ పూర్వకాలమందున అత్యంతలు వేసి ఉన్నారా.
ఆహా. ఆహా. అవు. ఆహా.
పూర్వకాలమందు రాముడు
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
ఇక గన్న గన్న గంటాలమ్మ రాము గజ్జల్లా మోతాలమ్మ
రామ రాఘవ రామ. రామ రాఘవ
గన్న గన్న గంటాలమ్మ
రామ రాఘవ రామ.
గజ్జల్లా మోతాలమ్మ
రామ రాఘవ రామ.
సంతోషము చెందబట్టేనా చంద్రగిరి పట్టణం.
ఓ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
చంద్రగిరి పట్టణం ఉన్నదమ్మా.
గిట్టే మాటలు మాట్లాడకు నువ్వే.
మాట్లాడగా నా కాడ మాట్లాడు.
ఆనందపడతా ఉన్నాడు రా.
కనబడ్డదే రాఘవ
చూడమ్మా, కొడుకు పెళ్లి చేసి శక్తిని తెలిసి అందరి సమక్షం లోపల మంచి పేరు తెచ్చుకున్నాడు.
అవు అవు ఆ
శుద్ధయోగ శుక్రవారం చక్కని రోజున కోడలు రూపాసుందరి దేవి కొడుకును కూర్చుండబెట్టి ప్రజల సమక్షం లోపల అక్షంతలేసి తన భూషణములు కొడుకు తొడిగి తన ఏం చిక్కనేలుకున్న రాజముద్రిక, రాజముద్రిక పోతే రాజరికం పోయినట్టు రాజకాలం అన్నారు.
అవు ఆహా ఆరు నెలల నీకు ఎంత అవును. నేనా నీకు మందు వేయలేదా? రెండు మూడు నెలలు మందులు వేయలేదా? పోయినట్టు. అవును కదా.
ఆ రాజముద్రిక తీసి కొడుకు తొడిగించి శివాసమందు కూర్చుండబెట్టి సంతోషంగా వారసత్వం రాజ్యం మేలుకోమని కొడుకు కోడలు కప్ప చెప్పిండు.
లే లే, లే, లే. తీసుకొని అవు కూర్చోబెట్టి అవును కదా. ఆ.
కానీ కోడలకు కొడుకు ఏం చేసిండు?
ఆ.
రాజ్యం అప్ప చెప్పిండా?
ఒప్ప చెప్పిండు.
కోడలు రూపాసుందరి దేవి కింద దించిన మన్నంటుననే హందమున్నది, నాకేం దక్కున్నది?
ఆ. అవును కదా. ఏం తప్పు ఏం తక్కువ చెయ్య.
చంద్రగిరి పట్టము లోపల రారాజు గంధేశుడు.
ఆహా. ఆహా.
అది గర్వమంటమా సంతోషమంటమా ఆనందమంటమో తెలియదు.
ఆ. అవును. ఆహా.
కానీ చూసిన వారైతే గర్వం మదహంకారము అనొచ్చు ఆయన చేసే పనికి.
ఆ. అవును. అవును కదా.
అది కాదు ఇక్కడ.
ఆ.
ఆయన సంతోషించి ఆనందపడి ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు?
చంద్రగిరి పట్టం లోపల ఏడంత్రాల మేడ కట్టేరా రాజు కన్నా.
ఆహా. రామ రాఘవ రామ రాఘవ
అమ్మా ఏడు ఏడు మేడాలున్నాయో అద్దాల మేడ రామరా.
ఓ ఏడేడు మేడాలున్నాయా రాఘవ
ఇక చంద్రగిరి పట్టమన్న ఏడు ఏడు మేడలమ్మా.
ఓ రామ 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 అయ్యో రామ దైవ రామ.
ఆ రాజ్యము ఎలుతున్నాడా దేశమన్నా ఎలుతున్నాడా.
రాజమయ్యా ఏలుతున్నా దేశము ఏలుతున్నా.
గన్న గన్న గంటలమ్మ గజ్జల్లా మోతలమ్మ.
ఆ గన్న గన్న గంటలమ్మ రాజము ఏలుతున్నా.
దేవరామ దైవరామ అయ్యరామ రాఘవరామ.
రామ దైవ రామ రామ ఓ దైవ రామ అయ్యో రామ దైవ రామ.
అరే రే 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 బాయ్, ఏడంత్రాల అద్దాల మేడ కట్టించి మెట్టుకు పదుగురు దాసీల కావాలి పెట్టిండు.
అవు. ఆహా.
ఎందుకు? తన కోడలకు పనిచేయడానికి.
ఆ.
కొడుకును కోడలను అలా కూర్చుండబెట్టి విశ్రాంతి తీసుకుంటాడు.
అలా కూర్చోబెట్టి. అవును కదా.
ఈ విధంగా ఈ రోజు నుంచి చంద్రగిరి పట్టం లోపల కోడలు రూపాసుందరి దేవి, కొడుకు రూపాసుందరుడు, ఇద్దరు ఒక పేరు కలిసినటువంటి వారు.
ఆహా. ఆ. ఆహా. రూపాసుందరుడు. అవునవును.
చంద్రగిరి పట్టం లోపల వీళ్ళిద్దరు రాజ్యం వెళ్తున్నారు.
ఆ. వెళ్తున్నారు.
ఇప్పుడు జరిగింది ఒక వంతు, ఇక ఇదే వారం ఇప్పుడు జరిగేది ఒక వంతు.
అవును.
అది ఎట్లుంటుందో చూడాలిగా.
ఒక వంతు అది ఎట్లుంటుందో. ఆ. చూడాలి.
అప్పుడు చంద్రగిరి పట్టం లోపల రారాజు అయిన రూపాసుందరుడు, కోడలు రూపాసుందర దేవి ఏడంత్రాల మేడ మీద రా మరి కోడాలమ్మ.
అవునవును. ఆహా. అవును. ఆహా. రామ రాఘవ రామ రాఘవ రామ.
ఏడు ఏడు మేడలల్లా కోడలమ్మ నివసించబట్టారు.
ఓ ఏడు ఏడు మేడలమ్మ కోడలమ్మ ఉన్నదయ్యా.
అది అద్దాల మేడ ఉన్నది, ముత్యాల మేడ ఉన్నది.
అందాల మేడలయ్యా మేడాల మేడలల్లా
ఏ వాడా చూసినా ఆనందమున్నదమ్మా రామరా.
రామ రామ దైవ రామ అయ్యో రామ దివ్య రామ.
గన్న గన్న గంటలమ్మ గజ్జల్లా మోతలమ్మ. అరే రే వారవా.
ఓ గన్న గన్న గంటలమ్మ గజ్జల్లా మోతలేమో.
చంద్రగిరి పట్టమున్న రాజ్యంబు ఏలుతున్నాడరే.
ఓ చంద్రగిరి పట్టమైన రాజము ఏలుతున్నా.
శభాష్. ఏ వాడ చూసినా సంతోషం ఆనందం
అవును కదా.
అవు ఆహా
చంద్రగిరి పట్టం లోపల.
ఆహా,
ఏడు చూసిన ఏడంత్రాల అద్దాలు మేడ.
అవు
అద్దాల జిలేమాలు.
అవును,
అవు
అవును కదా.
కోడలమ్మకు మెట్టుకు పది మంది దాసీల
ఆ
అవును
ఏంది పనులు చేస్తానికి.
అవు
అవునవును.
అందుకని
ఆ
ఆహా,
ఈ విధముగానైనా సంతోషంగా ఆనందంగా రాజ్యమే ఏలుతున్నాడు
అవును ఆ ఆహా
ఏలుతున్నారు.
రారాజు గంధేశ్వరుడు.
ఆహా,
అట్టి విధంగా జరుగుతుండగా
ఆ
అవునవును.
మరి ఆ చంద్రగిరి పట్టణం లోపల ఏమున్నాయి పూర్వకాలం అందరూ
ఏం జరుగుతున్నది?
ఏమున్నాయి?
మూడు కోనేర్లు ఉన్నాయి మరి నాదులన్నాయి
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
ఆ చంద్రగిరి పట్టములోన రాఘవ రామ
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
అద్దాల మేడ ఉన్నదో ఆ మేడల్లల్లా.
అయిందా?
అద్దాల మేడ ఉన్నాయా రాఘవ రామ.
ఏమంటారు? కొండగట్టు పోతాం, కోనేరు స్నానం చేసే మొక్కలు తిరుపతి పోతాం,
అవు మొక్కలు
అవు
వేములవాడ పోతాం,
అవు
అవును
అదే కదా.
ఆ
అవును కదా.
ఆ చంద్రగిరి పట్టణం లోపల పూర్వకాలం మందు మూడు కోనేరు నదులు.
అవు ఆ
కోనేర్లు.
ఎవరై?
అవును
ఒక్కది నది మానవ దిశ.
ఆ ఆహా
అవునవును
కోడలు రూపాసుందరదేవి, కొడుకు రూపాసుందరుడు.
అవును
అవునవును
ఏడంత్రాల అద్దాల మేడ మీద మెట్టుకు పది మంది దాసీలతోని పనులు చేయించుకుంటా కోడలమ్మ ఆనందపడుతుంది,
ఆ
అవునవును.
ఆనందపడుతున్నది.
కొడుకు సంతోషపడుతున్నాడు.
అవునవును.
వీరికి అతి ఉండని పది నిమిషాలు.
ఆ
అవును.
మరి నాగలోకం నుంచి ఎందుకు వస్తున్నారు భూలోకం అంటే ప్రతి సంవత్సరం వచ్చే వాళ్ళే కదా.
ఎవరు వస్తున్నారు? అవు
ఏడుగురు నాగకన్యలైన భూలోకం ఎలా వస్తున్నారు?
అవును.
తానే తందాన తానా తందాన తానే
తానా తందాన తానా తందానా
తానే తందాన తానా తందానా తానే
తానే తందాన తానా తందానా.
ఈగ నారి చూడు వయ్యారి బామ తందానా తానే
రామ రాఘవ రామ తందానా.
ఈగ నారి చూడు వయ్యారి బామ తందానా తానే తందాన.
నరుడు వయ్యారి తానా తందానా.
ఈగ అద్దాలను మేడ చూడు తందానా తానే తందా.
అద్దాల మేడదుడు తందానా.
చూడమ్మా, అద్దాల మేడ లోపల ఆనందపడుతుంది, సంతోషపడుతుంది ఎవరు?
ఆయన ఎంత చెప్పిండు?
రూపాసుందరి.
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 ఈ నాగలోకం నుంచి మేఘాల మీద పుష్ప విమాసనం
అవును
ఆయన కనబడతలేదు
విమానం మీద
అవు
నాకు.
భూలోకమునగా చంద్రగిరి పట్టణం లోపల ఏడుగురు నాగకన్యలైన ఆ కోరె నది లోపల తానాలు జయ్యావట్టేనా నాగకన్యాలన్నా.
ఆహా ఆహా అవును. ఓ రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
చేద్దాం ఏడుగురు నాగకన్యల రామ రాఘవ పురయోగ కళ మందు
రామ రామ రాఘవ రామ.
తానంబు జయ్యావట్టేనా నదిలోన
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ
రామ రాఘవ రామ రాఘవ రామ.
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
ఏడుగురు నాగా కన్యలైనా ఆ కోనెండలో స్థలాల స్థానమడి దీవగడ్డకైనా కూర్చొని చూస్తున్నారట.
ఔ ఔ ఆ ఆహా
ఏది పూర్వకాలమందున తూర్పు, పనమట, ఉత్తరము, దక్షిణము నాలుగు దిశలు దిశ వరకు పూర్వకాలం మంది ఏమి లేవు అవి.
అవును అవు ఆ అవు ఆ ఆ ఏమి
మేడలు మిద్దెలు గోపురములు ఏమి లేవు కదా.
ఏమి లేవు.
ఇది ఎక్కడిది?
ఆ
ఈ ఏడుగురు నాగ కన్యలైన చంద్రాగిరి పట్టములు అద్దాల
ఆహా
పది నిమిషాలు కాలే, రెండే అదే కట్ అయింది.
మేడ కనిపెట్టేనమ్మా రామ రాఘ.
రెండు పడ్డది అంతే, రెండే నిమిషాలు అయింది.
రాఘవ
ఆ అద్దాల మేడను చూసే నాగకన్యాలమ్మ
పైన నంబర్ పడుతుంది చూడు, సెకండ్ నిమిషాలు పడుతుంది. రెండవది పడ్డది,
రాఘవ
ఎవరిది మేడ ఉన్నదో అద్దాల మేడ రామ రాఘవ.
రాఘవ
మేడ మీద కన్ను వేసిన నాగకన్యాలమ్మ.
రామ రాఘవ రామ రాఘవ
ఓరి దేవుడా దేవేంద్రుడా రామవేర్ ఆ నరుడా పురహరుడమ్మ రామ రాఘ. ఆ వైకుంఠము నుంచి చూడు రామ రాఘ. ఆ విష్ణుమూర్తి వచ్చినాడా రామ.
మధ్యలో పడుతుంది చూడు, మధ్యలో పడుతుంది.
అయ్యి అమ్మవారు లక్ష్మీదేవి రా.
రెండే నిమిషాలు అక్కడ
అంటే ఏడంత్ర అద్దాల మేడ ఎడ చూసిన దేవుడా దేవేంద్రుడా నరుడా పురహరుడా కాదు కాదు
అవు
కనబడతలేదా?
నరుంద ఇది అద్దాల మేడ కానే
నీకే గట్ల
ఆహా,
కాదు.
ఎందుకు కొంచెం జరుగు.
గిది గిది కావాలి, గిది
వైకుంఠం నుంచి వచ్చి విష్ణుమూర్తి కావచ్చు.
అట్లా పడతావనే ఆ
ఈ మేడలు ఉండేది అతని భార్య లక్ష్మీదేవి అయి ఉండాలి.
ఒక రెండు నిమిషాలే పడుతుంది.
అవునా?
ఆ
సత్యలోకం సృష్టికర్త బ్రహ్మదేవుడు అయి ఉండొచ్చు.
అవు
బ్రహ్మదేవుని భార్య సరస్వతి అయి ఉండాలి ఈ మేడ లోపల ఉన్నవారు కదా.
ఆహా అవు
కైలాసవాసుడైన పరమేశ్వరుని భార్య పార్వతి పరమేశ్వరుడు కావచ్చు ఇక్కడ ఉండేవాళ్ళు కదా.
ఆ ఆహా రగరగ మెరుస్తున్నాయి.
నరుడైతే కాదు, ఏడంత్రాల అద్దాల మేడ ఎటు చూసినా ఉత్తర భాగాన్ని వేస్తుంటే నాలుగు దిక్కుల
అవు
ఇది రెండు నిమిషాలే పడి
పిక్కటిల్లినట్టుగా ఎటు
అవు
కట్ అవుతుంది.
చూసిన అద్దాల మేడ కనిపిస్తున్నది.
ఆ
రెండు రెండు నిమిషాలే అవుతుంది వీడియో.
అబ్బా, ఈ మేడ మీద కన్నేసి ఈ ఏడుగురు నాగ కన్యలైన
ఒకసారి చూసిపోతురా?
ఆ
ఆ కోరిన స్నానం చేసి యథావిధిగా నా నాగలోకం పోవాలి కదా.
అవు ఆ
వాళ్ళు ఎందుకు పోతారు?
నువ్వు రా ఒకసారి వచ్చి చూసిపోతురా.
ఈ మేడనే చూడాలి.
ఆ
వీళ్ళకి చెప్పిపోతా తీస్తారు.
ఈ మేడలు ఉన్న వాళ్ళు ఎవరు పరీక్షించే పోవాలనుకోని ఏడుగురు
ఆ ఆ
రెండు నిమిషాలకే
నాగకన్యలైన
గట్టిగా అయిపోతుంది,
కట్ అయింది.
ఆ కోరిన నది కాంచి ఎక్కడ వస్తున్నారు?
నడువు తొందరగా.
ఏడుకొస్తున్నారు.
రామ రాఘవ రామ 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 రాఘవ రామ.
జయ రామ రామ జయ రామ రామ
ఏడుగురు నాగకన్యలు ఏడేడు మేడల్లోన బామలన్న బయలుదేరనా.
జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ.
ఏడంతల మేడ ఉన్నదో మేడల్లా.